Hi అండి, నేను memahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటో అండి, ఈ మధ్యలో చాలా త్వరగా మెలకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే టైం 4 అయింది, 4కే మెలకు వచ్చేసింది. ఇంకా మెలకు వచ్చాక పడుకోవడం ఎందుకని చెప్పి లేచి బ్రష్ చేసేసుకున్నాను. అసలే వర్షం వస్తే మా ఇంట్లో పని చాలా లేట్గా అవుతుంది. ఎందుకంటే మేము మ్యాక్సిమం బయటే ఎక్కువగా పని చేసుకుంటూ తిరుగుతూ ఉంటాము. సో వర్షం వస్తే మాకు చాలా లేట్ అయిపోద్ది. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నారు అత్తయ్య. అంటే అత్తయ్య అని ఎందుకు అంటున్నానంటే కర్రీ అయితే మా అత్తయ్యే చేస్తారు. అత్తయ్య చేస్తున్నారని ఆనందపడాలో తెలీదు, లేక నన్ను చేయనివ్వట్లేదా అని బాధపడాలో తెలీదు. ఎందుకంటే నా కుకింగ్ థాట్స్, నా కుకింగ్ ప్రాసెస్ అంతా వేరు. కానీ ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ అన్నాక పెద్దవాళ్ళు ఎలా వండితే అలానే ఉండాలి కదా. ఇంకా అత్తయ్య మాత్రం కర్రీ అత్తయ్యే చేసుకుంటానంటారు, నేనైతే కట్ చేసి ఇచ్చేస్తాను అంతే. ఇదివరకు అంతా అత్తయ్య చూసుకునేవారు కర్రీ అయితే. ఇంకా ఇప్పుడు పాలుకి వెళ్ళాలని చెప్పి అంటే ఆల్మోస్ట్ ఒక 80% అయిపోద్ది అనగా నన్ను చూడు అని చెప్తారు. వాళ్ళు పాలకి వెళ్తారు, నేను మిగతాది మాత్రం నేను చూసి దగ్గరగా అయ్యాక కట్టేస్తాను. అదే నా కుకింగ్ కర్రీ వండటం. ఇక్కడైతే నేను మా పెద్దోడి కోసం వేడి నీళ్ళు పెట్టడానికి నీళ్ళు పడుతున్నాను. రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా రైస్ ఉడికిపోయాక వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఎంత పెద్ద వర్షం వచ్చినా, యుగాంతం వచ్చినా ఈ కర్రల పొయ్యి మీద అన్నమే కావాలంటారు మా అత్తయ్య అయితే. ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది నా కుకింగ్ థాట్స్ అన్నీ మా పిల్లలకి ఎప్పుడు ఉపయోగిస్తానా అని. అంటే చిన్నప్పుడే కదా మంచి మంచిగా వండి పెట్టొచ్చు అని నాకు స్నాక్స్ ఐటమ్స్ అన్నీ మంచి మంచిగా కొంచెం ఇష్టం అనమాట. కానీ నాకు ఇష్టమైనవి ఇక్కడ ఇష్టం ఉండవు. సో అందుకనేసి నేను చెయ్యను కూడా. ఇక్కడైతే వైజాగ్లో మాత్రం ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఇంకా త్వరగా లేచాను, కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇంకా మా భార్గవాన్ని లేపుదామంటే అప్పుడు ఎందుకనేసి వాడిని నిద్ర లేపలేదు. బయట తుడుద్దామంటే వర్షం పడుతుంది, అందుకనేసి ఇంట్లోనే తుడిచేస్తున్నాను ఈరోజు అయితే. లేదంటే ఇంకా మొత్తం పిల్లలు వెళ్ళాకే తుడుస్తున్నాను ఈ మధ్యలో అయితే. పనులు చేస్తూ వ్లాగ్స్ పెట్టాలంటే కొంచెం మొహమాటంగా అదోలా ఉంటుందండి, షైగా. ఎందుకంటే nighty వేసుకొని ఉండటం వల్ల. nighty వేసుకుంటే తప్ప అండి, nighty వేసుకుంటే ఇంట్లోంచి బయటకు కూడా వచ్చేదాన్ని కాదు నేనైతే. అలాంటిది ఇప్పుడు యూట్యూబ్లో అందరికీ కనపడేలాగా నైటీలో ఉంటున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఇంకా ఇలాంటి షై ఫీలింగ్ పెట్టుకుంటే కుదరదని చెప్పి నాకు నేనే ఇంకా చెప్పుకుంటున్నాను అనమాట. అయినా nighty అనేది ఎవరి కంఫర్ట్కి సంబంధించింది, ఎవరి కంఫర్ట్ అన్నట్టు వాళ్ళు వేసుకుంటారు. అదేమి పెద్ద తప్పు కాదని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో చెప్పండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేసుకుంటే అది మిస్టేక్ అని కొంచెం అనుకోవచ్చు. నాకైతే శారీ అయినా కంఫర్ట్గానే ఉంటుంది, కానీ మార్నింగ్ నుంచి నైట్ వరకు శారీలోనే ఉంటాను. సో నైట్ nighty వేసుకుంటాను. మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ అయినంత వరకు డ్రెస్ చేంజ్ ఎందుకని చేసుకోను. ఇదివరకైతే డ్రెస్ చేంజ్ చేసుకునేదాన్ని. ఇంకా పిల్లలతో ఎక్కడ కుదురుతుంది, కొంచెం కంఫర్ట్గా ఉంటుందనేసి అలానే ఉంచేసుకుంటున్నాను. అంత మార్నింగ్ లేచాక ఇంకా కాఫీ తాగకుండా ఉంటామా? కాఫీ అయితే తాగేస్తున్నాను. నాకు ఎవరు కాఫీ పెట్టించినా మా అమ్మ పెట్టిన కాఫీ మాత్రమే ఇష్టం నాకు. మా అమ్మ అంత బాగా పెడతారు. ఇక్కడ ఉన్నన్ని రోజులు అది మిస్ అవుతానన్నమాట. ఇక్కడ కూడా ఈ మధ్యలే అలవాటు చేసుకున్నాను. ఇంకా హాలిడేస్లోనే ఎక్కువగా కాఫీ తాగి తాగి ఇంకా దాన్ని మానుకోలేకపోతున్నాను. అందుకని మా అమ్మ చేతి కాఫీని అయితే చాలా మిస్ అవుతున్నాను. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నాక ఒకరికొకరు సాయం చేసుకుంటే పనులన్నవి త్వరగా అయిపోతాయి కదా. అలా కాదు ఒక్కరే చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. ఆ విషయంలో కొద్దో గొప్ప నేను లక్కీ అని చెప్పొచ్చు. ఎందుకంటే మా అత్తయ్య నాకు చాలా హెల్ప్ చేస్తారు. మేము ఒక్కొక్క రోజు 2 కూరలు వండుకుంటాం అనమాట, కూరని బట్టి. ఉదయం భార్గవకైతే గోరుచిక్కుడు చేసాం, ఇప్పుడైతే వంకాయ మామిడికాయ కర్రీ అయితే చేస్తున్నారు అత్తయ్య. చెప్పాను కదా నా పని ఏంటి, కటింగ్. చక్కగా కట్ చేసి ఇచ్చేస్తాను, మా అత్తయ్య చక్కగా కర్రీ వండేస్తారు. అయ్యో ఏంటి అత్తయ్య జపం ఎక్కువ చేసేస్తున్నాను అనుకుంటున్నారా? జస్ట్ మా ఇంట్లో ఉన్నది చెప్తున్నాను అంతే. ఇంకా ముందు ముందు మీకు చాలా చెప్తాను. నా ఇష్టాలు, కష్టాలు, బాధలు, నష్టాలు, నవ్వులు అన్నీ చెప్తాను. మీరు నాకు సపోర్ట్ చేసి నాతో మాట్లాడితే. అవన్నీ మాకెందుకమ్మా అని అంటారా? చెప్పను. ఒకరిని ఇబ్బంది పెట్టే పనులు నేను అసలు చేయను అనమాట. మీరు అడిగితే చెప్తాను, లేదంటే లేదు. అయినా మీరు అడగరులేండి. నేను ఇన్ని వీడియోస్ పెట్టినా మీరు ఒక్క కామెంట్ పెట్టట్లేదు. ఇంకా నేను అడగను మిమ్మల్ని, ఏంటి మీరు నాకు పెట్టరు, తెలిసిపోయింది, అర్థమైపోయింది నాకు. కామెంట్ పెట్టకపోతే ఏం కానీ చూసినందుకు thank you. ఇంకా చాలామంది చూడాలి, చూడట్లేదు. 200 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ 30 మెంబర్స్ ఎవరో చూస్తున్నారు. వాళ్ళందరికీ thank you. చూడని వాళ్ళకి కూడా thank you. ఎప్పుడైనా చూస్తారని ముందే చెప్పేస్తున్నాను అనమాట. ఇంతకీ nighty వేసుకొని మార్నింగ్ పని చేసే వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? మార్నింగ్ చక్కగా చీర కట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నాకు చెప్పొద్దు కానీ నేనైతే ఒకటి చెప్తాను. మా దగ్గర డ్రెస్ వేసుకుంటే అదొక పెద్ద అదేదో అంటారులేండి, ఇంటికోళ్ళు డ్రెస్ వేసుకుంటే యుగాంతం వచ్చేద్దన్నమాట. వస్తుందో రాదో అని ట్రై చేయడానికి నేనైతే ఒక్కొక్కసారి డ్రెస్ వేసుకుంటాను. మొదట్లో వచ్చేది, ఇప్పుడు రావట్లేదన్నమాట. అదేం తప్పు కాదని దానికి కూడా అర్థమైపోయినట్టుంది. అయినా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటామండి అసలు ఆ డ్రెస్ అనేది?
సిటీలో అయితే 60+ ఆ ఏజ్ వాళ్ళు కూడా వేసుకుంటారు, అదేం పెద్ద తప్పు కాదు. కానీ మా ఇంటి దగ్గర ఏంటో మాత్రం యుగాంతం అన్నమాట, యుగాంతం వచ్చేస్తుంది. వస్తే రాని అని నేను మొన్నే 2 డ్రెస్సులు ఆర్డర్ పెట్టాను, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సరే కానీ ఇంకా పని విషయానికి వద్దాము. ఇంకా ఇక్కడ వంట అయిపోయాక నేనైతే స్టవ్ క్లీన్ చేసేస్తున్నాను. నాకు షింక్ లేదు కదా, సో అందుకనేసి స్టవ్ కడగడం అవ్వదు. కొంచెం లిక్విడ్ వేసేసి నీట్గా తుడిచేసి మళ్ళీ దాన్ని ఇంకో క్లాత్ నీట్గా తుడిచేస్తాను, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. వర్షం పడినా బాధే, పడకపోయినా బాధే మాకైతే. వర్షం పడితే ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది, పడకపోతే కూల్గా ఉండదు. ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఈ చినుకులు పడితే పడినాయి అనేసి ఆ చినుకుల్లోనే నేనైతే తుడిచేస్తున్నాను. అంటే పని అయిపోయాక కొంచెం రిలాక్స్ అవ్వాలనేసి అందుకే ఈ చినుకుల్లోనే తుడిచేస్తున్నాను. నేనంటే లైక్ చేసేవాళ్ళు వీడియో ఇంతవరకు వచ్చినందుకు మీకు ఒకటి చూపిస్తారండి. ఇదేంటో చూసారా? బీరగింజలు వేశారు మా అత్తయ్య. అంటే నేను వంగ మొక్కలు వేశాను కదా, నాకు తెలియకుండా మా అత్తయ్య అయితే మొక్కలు వేసేశారు, అందుకని వీడియో తీయలేకపోయాను. ఆ మొక్క చుట్టూ కంచె నేనే కట్టాను. ఇంక ఇక్కడైతే బెండగింజలు వేశారనమాట. ఇవి కూడా చిగురు వచ్చాయి. సారీ, చిగురు కాదు, మొలకెత్తాయి. యాక్చువల్లీ ఈ ప్లేస్లో నాకు మంచి మంచి ప్లాంట్స్ వేయాలని ఉంది, కానీ ఇలా ఎప్పుడైనా సీజన్ అప్పుడు మొక్కలు వేసుకోవడానికి ఉంటుందనేసి వేయట్లేదు. ఇంకా నేను నా ఫేవరెట్ మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకునే శంఖం పూల చెట్టు చాలా బాగా వచ్చింది చూసారా? పువ్వులు అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. మీకు నచ్చాయా? మీకు దొరికితే మీరు కూడా వేసుకోండి, చాలా మంచిదంట ఈ మొక్క ఇంట్లో ఉంటే.
ఇంక ఈ రోజు వ్లాగ్ అయితే ఇంతే అండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. మీకు నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి వెళ్ళండి, మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.